ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీనంలోకి శని తో సహా 6 గ్రహాల కలయిక ఈ 4 రాశుల వారికి ఎంతో అదృష్టం, ఉద్యోగ అవకాశాలు, ప్రయాణాలతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. మార్చి నెలలో మీనరాశిలోకి 6 గ్రహాలు కలిసి సంచరించబోతున్నాయి. మీనరాశిలో గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. గ్రహాల స్థితిగతుల పరంగా మార్చి నెల చాలా ప్రత్యేకమైనది. 2025 మార్చిలో గురుగ్రహము మీనరాశిలో, శని, రాహువు సహా 6 గ్రహాలు కలిసి ఉంటాయి. జ్యోతిష్య లెక్కల ప్రకారము బుధుడు ఫిబ్రవరిలో మీనరాశిలో సంచరిస్తాడు. మార్చి 29న శని మీనరాశిలో సంచరిస్తాడు. మార్చి 14న సూర్యుడు మీనరాశిలో సంచరిస్తాడు. మార్చి 28న చంద్రుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ విధంగా మీనరాశిలోని 6 గ్రహాలు ఒకేసారి కలిసి వస్తాయి. మీనరాశిలో 6 గ్రహాలు కలిసి ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం, శుభ ఫలితాలు లభిస్తాయి. మీనరాశిలో 6 గ్రహాలు కలిసి ఉండటం వల్ల ఏ ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. వృషభ రాశి. వృషభ రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఆర్థికంగా పరిస్థితి బలంగా ఉంటుంది. సంబంధాల్లో పరస్పర అవగాహన పెరుగుతుంది. ఉద్యోగ పరిస్థితి బాగుంటుంది. వ్యాపారులు లాభాలు పొందుతారు. కొన్ని శుభవార్తలను అందుకుంటారు. మిథున రాశి. మిథున రాశి వారికి ఈసారి ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. పనులలో ఆటంకాలు తొలగుతాయి. మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆనందంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి.
కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సమయము ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవితములో సానుకూల మార్పులు వస్తాయి. వ్యాపారములో విస్తరణకు ఆస్కారం ఉంటుంది. ఈ కాలంలో మీలో మెరుగుదల కనిపిస్తుంది. మాట బాగుంటుంది. మీరు ప్రజల హృదయాలను గెలుచుకోగలుగుతారు. కార్యాలయంలో పై అధికారుల నుంచి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మకర రాశి. ఈ సమయము మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీరు పని ప్రాంతంలో కొత్త పాత్ర లేదా బాధ్యతలను పొందవచ్చు. కెరియర్లో మంచి అవకాశాలు రావడంతో మనసు సంతోషంగా ఉంటుంది. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. కొత్త పనిని ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.